హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మేము బత్తు కేవ్స్కి అయితే వెళ్ళామన్నమాట. ధార్వికి వెంట్రుకలు తీయించడానికి, అంటే పుట్టు వెంట్రుకలు కాదు, ఫస్ట్ టైం తీయించేసాము. మళ్ళీ మేము సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అలాగనే తిరుమలలో ఇచ్చేస్తామన్నమాట 2 టైమ్స్. ఇది సెకండ్ టైం చేస్తున్నాం అనమాట. సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఇవ్వాలనేసి ఇక్కడికి వచ్చి ఇచ్చేసామన్నమాట మా పాపకి అండ్ మా హస్బెండ్కి. స్టార్టింగ్లో వాటర్ స్ప్రే చేసినప్పుడు మాత్రం బాగా ఏడ్చింది, తర్వాత కామ్గానే అయిపోయిందనమాట. ఇక వాళ్ళ డాడీనే హోల్డ్ చేశాడనమాట, ఎందుకంటే మళ్ళీ నా దగ్గర కూర్చుంటే నా మీద కూడా హెయిర్ పడిపోతుంది కదా, అందుకనేసి ఇంకా కానీ అవ్వలేదు, ఉండలేదనమాట. నేను వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా పట్టుకున్నాను నేను. ఆ వాటర్ స్ప్రే చేస్తే తనకి అంతే నచ్చలేదో ఏమో మరి తెలియదు, కానీ బాగా ఏడ్చింది. ఒక వాటర్ స్ప్రే చేసేంత వరకు ఏడ్చింది, తర్వాత అయితే కామ్గా ఉండిపోయిందనమాట. మిర్రర్లో తను చూసుకుంటూ ఇంకా కామ్గా అయిపోయింది.
అమ్మ ఆ పిల్ల పాపకి తీద్దామా అనే లోపల చూడు. Dharvi, Dharvi గుండు అక్కడికి వెళ్ళకమ్మా. వాళ్ళు ఇటు ఎటుకెళ్తా అటుకెళ్తాను. ఎల్లు ఎల్లు. Dharvi ఇక్కడ ఇక్కడ. Come come come. Dharvi come here. పట్టుకో, మళ్ళీ భయము. Dharvi, Dharvi smile. ఎల్లు వేదాంశ్ ఆడుకో. Come come.
హలో Dharvi, హాయ్. నువ్వే పిలుచు అన్నని. కమ్.
మళ్ళీ వెళ్ళాడు.
అవునా
11th ఫ్లోర్లో, సి బ్లాక్ 11th ఫ్లోర్లో.
Dharvi నానా
లేదు, see here, see here నాన్న.
నాన్న వేదాంశ్
గుండు అమ్మా, గుండు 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 వద్దా?
అయిపోయింది,
వావ్ వావ్, గుండు గుండు వద్దా?
అయిపోయింది. డాడీ కూడా చేసుకుంటా.
హలో గుండు, భలే ఉందమ్మా. ఆపు,
లేలే నాన్న, అయిపోయింది, అయిపోయింది. ఓకే ఓకే.
వద్దంట వద్దంట, వేదాంశ వద్దంటలే. అదిగో అక్కడ చూడు, స్వామి చూడు. నిషు జరుగునానా
నో నో నో, స్లో, ఎక్కువ మూవ్ నాన్న.
అయిపోయమ్మా. Dharvi హరోహర చెప్పు స్వామి.
అయిపోయింది దార్విక్ అయిపోయింది.
గుడ్ నానా, వెరీ గుడ్ గర్ల్ Dharvi. Dharvi కి దండిగా చాక్లెట్స్ తీసిద్దాం, ఓకేనా? Chocolate, ice cream.
చూసుకుంటుంది గుండు.
అయిపోయింది నాన్న. ఏ
అయిపోయింది తల్లి, అయిపోయింది నాన్న, అయిపోయింది.
అయిపోయింది.
ఏడవకూడదు Dharvi, ఏడవకూడదు.
నువ్వు మూవ్ అవ్వకూడదు మా, మూవ్ అవ్వకూడదు.
అయిపోయింది.
నువ్వు మూవ్ అవ్వకూడదు.
వావ్, నీ హెయిర్ చూడు, స్వామికి ఇచ్చేసావు.
చూస్తుంది గుండు డిఫరెంట్గా ఉంది.
మిర్రర్లో చూసుకుంటుంది.
అయిపోయింది.
లేదులే అమ్మా,
అయిపోయింది నాన్న.
ఏడవకూడదమ్మా, ఏడిస్తే బూబు అవుతుంది. Dharvi ఏడిస్తే బూబు అవుతుంది, ఏడవకూడదు.
లేలే నాన్న.
జుట్టంతా దేవుడికి. గుండు పిల్ల చిన్నదైపోయింది ఫేస్. కామ్గా చేయించుకుంటుంది పో, ఏడవట్లేదు.
అర్థమైపోయింది అది ఇంకా మామూలే, అది ఇంకేం చేయలేదు. కొంచెం దూరంగా వెళ్ళా.
అమ్మ ఫస్ట్ టైం వెంట్రుకలు ఇచ్చినప్పుడు అన్న చుక్కలు చూపించింది అనమాట.
ఆహా.
అస్సలు ఫీవర్ వచ్చేసింది, కాఫ్, కోల్డ్ అన్నీ వచ్చేసాయి.
ఆహా. భయపడిపోయినట్టున్నాడు. లేదు నాన్న, అయిపోయింది.
సడన్గా 11 మంత్స్కి చేయించామన్నమాట. 11th month పడతానే చేయించాము.
ఆహా.
ఆయన చల్లీళ్ళు గుండు మీద వేసాడా, ఎక్కువ హెయిర్ ఉన్నాయన్నమాట.
ఆహాహా.
ఇంకా భయపడిపోయింది, ఫుల్గా ఏడ్చేసింది అసలు, చాలా ఎక్కువ ఏడ్చింది.
ఓకే.
మొత్తం కంటిన్యూగా చాలాసేపు పట్టింది, 40 minutes పట్టేసింది నియర్లీ ఆ పిల్ల గుండు చేయించడానికి.
లేదు నాన్న, అయిపోయింది, అయిపోయింది. ఆహాహా.
అసలు సహకరించలా.
ఆహాహా.
వాటర్ పడితే పిల్లలు కొంచెం
వాటర్
హాట్ వాటర్
తీసుకొని వచ్చా. తిను పోరా. గుండేది నీది, గుండేది చూపించు. గుండు టచ్ చేసుకో. అదొద్దు నీకు, ఓపెన్ చేయాలా? అక్క
వెళ్ళాము.
అక్క పిలువు, అక్క అను. ఏం కావాలా గుండుకి?
అంటే అక్కడ వరకు చూసావా? అక్కడ వరకు వెళ్దాం. ఆ ట్రీస్ ఆగిపోయిన చూడు, ఒక సన్నది ఉంది చూడు, అక్కడ వరకు వెళ్ళాలి. హోలా ఎట్లా వెళ్తారా? స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్స్.
గుండు గుండు. ఏ చి స్వామి స్వామి జై, స్వామి జై, స్వామి జై. ఆ పిజియన్ పిజియన్ స్వామి చెప్పు. హరోహర హరోహర.
వెళ్దాం.
మంకీస్ మీరిద్దరు ఉన్నారు కదా, అందుకేనేసే మంకీస్ని తరిమేస్తున్నారు. పట్టుకున్నానా? వద్దా?
కేజీలో పెట్టేస్తారు.
చూడు అక్క నడుస్తుంది, నువ్వే. అదిగో నిషు కావిళ్ళు ఎత్తుకొని వెళ్తున్నారు చూడు స్వామికి.
రా రా.
అదిగో అక్కడ ఆగుతారు ఖచ్చితంగా.
ఇక్కడ మలేషియాలో తాయిపూసం అని సుబ్రహ్మణ్య స్వామి ఫెస్టివల్ చేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అంటే కావిళ్ళు ఎత్తుకొని రావడము, ఇంకా ముడుపులు, దేవుడి ఊరేగింపు, ఒక నెల ముందు నుంచి ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. చాలా బాగా జరుగుతుంది. మేము అంటే ఇంకా ఒక 20 డేస్ ఏమో ఉందన్నమాట తాయిపూసంకి. మేము ఇప్పుడైతే వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. దేవుడి ఊరేగింపు కూడా జరుగుతూ ఉన్నిందనమాట. లక్కీగా అది కూడా మేము చూసామన్నమాట.
ఇగో అక్కడ చిన్న స్వామి,
I put also.
దండం పెట్టుకో స్వామి.
No, just now going also.
హరోహర చెప్పు. స్వామి స్వామి. వాడి హెయిర్ ఇవ్వలేదు.
అసి వాటర్ తాగుతామన్నా.
ఏంటమ్మా అది? ఏ డాగ్. ఓ కొరికేస్తుంది, బైట్ చేస్తుంది. డాగ్ ఎలా సౌండ్ చేస్తుంది? గట్టిగా చెప్పాలా? చెప్పవా? బా అయ్ ఇంకా చాలే,
అయిపోయింది ఇక్కడ.
ఏ అవి పడిపోతాయి. సరే ఇంకా వెళ్దాం దా. డాగ్ పద పద.
దర్శనం కోసం అయితే వెళ్తున్నాం అనమాట. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అంటే కింద చాలా టెంపుల్స్ ఉంటాయి. కింద ఇదొక మెయిన్ టెంపుల్ అండ్ పైన మెయిన్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇక్కడ అభిషేకాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. పూజలు అన్నీ జరుగుతాయి ఇక్కడ. అంటే పాటలు అవన్నీ పాడతారు కదా, దేవుడి భజన అవన్నీ జరుగుతాయి అన్నమాట ఇక్కడ. పైన మెయిన్ టెంపుల్ కూడా ఉంటుంది.
గుండు
చూసావా?
వర్షం పడుతుంది. అవునా, ఉండిలే తీసేస్తా. నిషు స్వామికి దండం పెట్టుకో.
ఇక దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ నిండా ఈసారి. అంటే తాయిపూసం వస్తుంది కదా, అందుకని అందరు కావిళ్ళు ఎత్తుకొని అయితే వస్తూ ఉన్నారు. మేము అక్కడే కాసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ పైన ఆ గుడిలోనే కూర్చో ఉన్నాం అనమాట. పెద్ద వర్షం అయితే పడిందనమాట. ఇంకా చిన్నగా వెళ్తూ ఉన్నాము, స్టెప్స్ కదా స్కిడ్ అవుతుందనేసి. ఇంక ఇక్కడ నుంచే దేవుడు అయితే ఊరేగింపు వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే డ్యాన్స్ వేసుకుంటూ స్వామిని ఎత్తుకొని చాలా అంటే చాలా బాగా జరిగింది.
అన్న చిన్నగా దిగులు అన్న.
నా నా నా.
మేము మా ఫ్రెండ్స్ అయితే కలిసి వెళ్ళామన్నమాట టెంపుల్కి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈవినింగ్ 4:30కి అలాగా స్టార్ట్ అయ్యాంలే టెంపుల్కి. నైట్ ఇంటికి వచ్చే లోపల 9:30 అయిపోయింది. కానీ చాలా బాగా, అంటే నైట్ టైం వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. మేము ఎప్పుడు డే టైంలోనే వెళ్తాము. Thank you for watching my channel. Video కానీ నచ్చితే please like, share and subscribe.